చేసే నీ నామము నీ
శనై శనైరు పరమేతు బుద్ధ్యాకృతి
మా కను పాపలలో నిన్ను కొలువుంచాలయ తలపుల నీవేనయ్యా. తలపులే చేరినా ప్రాణం నీవే కదా. రఘువంశ కాంతి నీ నవ్వులోన పూజల స్వామి చిరునవ్వు నవ్వగా.
రామ రామ జయ రామ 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 జయ రామ రామ రామ. మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటి నీవే రామయ్య తండ్రి. రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య.
వాకిట నిలబడి ఉన్నావయ్యా. శ్రీరామా నీ వాకిట నిలబడి ఉన్నావయ్యా. లోనికి ఏల రమ్మనవు, నీ దీవెనలేల అందించవు. కొండంత దేవుడవు నీవు, కొండంత కానుక తేగలరా. గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నావయ్యా. శ్రీరామచంద్రుడు నీ అయ్య తండ్రివి నీవని నీ కోవెలలో ఉండాలని.
రామయ్య తండ్రి నీవని నీ కోవెలలో మేముండాలని.
కొండంత ఆశతో నిరాశ పాలే చేయుదువా.
కొండంత ఆశతో
కోగిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయా. నీ వాకిట నిలబడి ఉన్నామయా.
సమేతుడై
వస్తున్నాడే రాముడు సీతా సమేతుడై,
సీతా సమేతుడై శ్రీరామచంద్రుడై,
సీతా సమేతుడై శ్రీరామచంద్రుడై,
సీతా సమేతుడై శ్రీరామచంద్రుడై
సీతా సమేతుడై శ్రీరామచంద్రుడై
వస్తున్నాడే కృష్ణుడు రాధా సమేతుడై,
వస్తున్నాడే కృష్ణుడు రాధా సమేతుడై,
రాధా సమేతుడై గోపికాలోలుడై
రాధా సమేతుడై గోపికాలోలుడై
వస్తున్నాడే రాముడు సీతా సమేతుడై.
వస్తున్నాడే రాముడు సీతా సమేతుడై.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ శ్రీరామ రామ రామ సీతామనోభిరామ.
రామ. రామనామమే సృష్టికి మూలం, రామనామమే వేదాంత సారం.
రామనామమే సృష్టికి మూలం, రామనామమే వేదాంత సారం.
రామనామమే భక్తి సోపానం, రామనామమే ముక్తికి మార్గం.
నామమే భక్తి సోపానం, రామనామమే ముక్తికి మార్గం.
శ్రీరామ రామ రామ సీతామనోభిరామ.
శ్రీరామ రామ రామ సీతామనోభిరామ.
మాలలల్లినా
ఎన్ని పూలు పూసినా ఎన్ని మాలలల్లినా,
రామ పాద సన్నిధిలో సకలము అర్పించిన.
రామ పాద సన్నిధిలో సకలము అర్పించిన.
తనివి తీరనేలను మనసు నిండనేలను.
తనివి తీరనేలను మనసు నిండనేలను.
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా.
ఎన్ని పూలు కోసినా. శ్రీ గణేశాయ దేవ భవతు మంగళం. దివ్య కమలలోచనాయ నవ్య నిత్య శోభనాయ విశ్వపాలనాయ భద్రవరదయ విఘ్నేశ్వర భగవానికి జయ. శివశంకర మహాదేవ. లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. యజ్ఞేశాచ్యుత గోవింద మాధవానంత కేశవ కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమో.
రామ రామ రాఘవ.
కౌసల్య సుప్రజా రామచంద్ర.
సీతా మనోభిరామ. సృష్టికి మూలం.
పెద్దవారు డాక్టర్ విమలా శంకర్ గారు. వాస్తవంగా ఎండి శంకర్ గారు అంటే అందరికి పరిచయం ఉంటుంది రాష్ట్రంలో, జగిత్యాలలో first MD of the Jagtial. అంటే ముఖ్యంగా నా మటుకు వస్తే నేను మీ అందరి కళ్ళ ముందు పెరిగిన వ్యక్తినే. నాకన్నా చాలా పెద్దవాళ్ళు ఉన్నారు, మా నాన్నగారి సమకాలీకులు ఉన్నారు, అండ్ మాకు కొంచెం సీనియర్స్ కూడా ఉన్నారండి. రియల్లీ ఇవాళ చాలా సంతోషకరమైన విషయము. ముఖ్యంగా గణపతి టెంపుల్ అంటేనే అదొక ప్రత్యేకమైన అభిమానం ఉంటుంది. కనపడ్డా కనపడకుండా నేను వచ్చి దండం పెట్టుకుని పోతుంటానండి ఇక్కడికి. ప్రత్యేకంగా అంటూ స్పెసిఫిక్గా కాకుండా వచ్చినప్పుడు దండం పెట్టు. ప్రతిరోజు ప్రతి ఇంటి ప్రతి గడపలో ఉండేదే గణపతి.
కనుక గణపతి దేవాలయంకు రావడం అది సుకృతం. ఈ రోజున సార్ సెల్ ఫోన్స్ కూడా పెద్ద పెద్ద వాళ్ళు కూడా భగవద్నామ చింతన లోపల సెల్ ఫోన్స్ వెతికి పాటలు వెతుక్కొని ఆ పాటల్లో లీనమై ఆ పాటలు మనకి వినిపిస్తున్నారు వాళ్ళు. నిజంగా వాళ్ళని చూసి నన్ను నేను సిగ్గుపడ్డా చాలాసార్లు. మనం నిజంగా సెల్ ఫోన్ గురించి చాలా నెగిటివ్గా వింటూ ఉంటాం, కానీ ఇక్కడికి వచ్చినాక మాత్రం సెల్ ఫోన్ అంటే ఒక పాజిటివ్ వైబ్రేషన్ వచ్చింది. రామనామాల కొరకు, హనుమత్ నామస్మరణ కొరకు, నారాయణ పాదం కొరకు సెల్ ఫోన్స్ మరీ వెతికి వెతికి పాటలు వెతికి క్యూరియాసిటీతో పాటలు పాడి ఒక మంచి సందర్భం చూడడం చాలా గొప్ప విషయం అండి. ఇక అయోధ్య లోపల ఇవాళ భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా ఇవాళ చూస్తే ప్రతి వ్యక్తి తను ఇల్లు కట్టుకున్నప్పుడు గృహప్రవేశాన్ని కొరకు ఎంతైతే ఇన్స్పైర్ అవుతుందో ఆ కుటుంబం, ఇవాళ హిందూ జాతి మొత్తం కూడా రేపు అయోధ్యలో జరుగుతున్న ఇవాళ నేను కేవలం ఆయన చేసిన సేవల వల్లనే ఇప్పటికీ ఆయన కొడుకుగానే జీవిస్తున్నా. నా చివరి శ్వాస వరకు కూడా ఆ అయోధ్య శంకుస్థాపన కార్యక్రమాన్ని మనం చూడడం కొంచెం కాలం చల్లబడ్డాక రాముడు ప్రతి వ్యక్తికి తన గుండెల లోపలనే ఉంచుకుంటాడు. ఆ భక్తుడు అంటేనే రాముడికి చాలా ప్రేమ. దానికి కేవలం నిదర్శనం ఆంజనేయుడు. మనం చరిత్ర చదువుతుంటే ఆంజనేయుడు ఒక భక్తి పరుడుగానే రాముడికి దగ్గరికి పోయిండు. ఇవాళ రాముడిని మా రాముడు కేవలం ఆంజనేయులు మాత్రం ఎంత ఉంటుందన్నది మనం చరిత్రలో చూసినాం. అట్లా ప్రతి గుండె.
మనకు అన్ని మతాలు సమానమే, మనం గౌరవిద్దాం. కానీ మన జోలికి వస్తే మనం ఊరుకోవద్దు. ఇంకొకరిని మనం ఏ మతాన్ని కూడా కించపరచాల్సిన అవసరం లేదు, విమర్శించాల్సిన అవసరం లేదు, దోపిడీ చేయాల్సిన అవసరం లేదు. కానీ మన జోలికి వస్తే మాత్రము మనం ఊరుకోవద్దు. శివాజీ సిస్టమ్ ఇది. శివాజీ అందరినీ గౌరవించాడు, కానీ నష్టం కలిగించేటువంటి ఏ వ్యక్తిని కూడా విడిచిపెట్టలేదు. అందుకే శివాజీ అంటే అందరికీ అభిమానం. ఎందుకంటే మనకి మధ్యలో 3-4 సంవత్సరాల క్రింద మన వైశ్య కమ్యూనిటీని విమర్శించాడు. ఆయన పేరు కంచె ఐలయ్య. వేరే కులం వాళ్ళు ఎవరు రాలే. ఎవరు వచ్చారు అంటే ఆర్ఎస్ఎస్ దాని వివిధ అనుబంధ సంస్థలు మాత్రమే ముందుకు రావడం జరిగింది. ఇవాళ ఆ కులాన్ని విమర్శిస్తారు, రేపు ఇంకో కులాన్ని విమర్శిస్తారు. ఎవరు విమర్శించారంటే వేరే మతం అతను కాదు, మన మతం అతనే. కాబట్టి అందుకొరకు ఏంటంటే మన మధ్యలో కూడా కొంతమంది దుర్మార్గులు ఉంటారు. కాబట్టి వాళ్ళ పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి. రేపు మనం తీసుకునేటువంటి దీక్ష ఏంది అంటే మన సనాతన ధర్మం మీద, మన ధర్మం మీద, మన హిందుత్వం మీద ఎవరైనా మాట్లాడితే మనం ఎవరం కూడా ఊరుకోవద్దు, ఒకళ్ళ గురించి మాట్లాడద్దు. ఈ దీక్షను రేపు మీరందరూ కూడా తీసుకుంటారని చెప్పి మనసారా ఆకాంక్షిస్తూ, ఎందుకంటే మనము సంఘటితంగా ఉంటేనే మన సమాజం బాగుంటుంది, మన సమాజం బాగుంటేనే మన దేశం బాగుంటుంది, మన దేశం బాగుంటేనే ప్రపంచం బాగుంటుంది. ఒకవేళ మన దేశం బాగులేకపోతే ప్రపంచం మొత్తం కూడా జీరో అవుతుంది. అది అక్షరాల నిజం. కాబట్టి అందులో మన సనాతన ధర్మం విషయంలో మనందరం కూడా సంఘటితంగా ఉండాలి. నాకేంది అని అంటే మనకే వస్తుంది రేపు. ఆ విధంగా ఉంటారని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. జై.
కాబట్టి తప్పకుండా సమయం తీసుకొనైనా కానీ మనం ఇటువంటి భజన మండలిని ప్రోత్సహించాలి. ఒకటి. ఇక రెండవది, ఇప్పుడు మనం అందరం చప్పట్లు కొట్టాలి. ఇది మేము చెప్తుంటాం, మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది అంటే, చేతి అంటే ఏంది? మనము ఇప్పుడు సెల్ ఫోన్ కాదు, అన్నిటికీ సెల్ ఫోనే. మొన్న ఒక ఆవిడ డెలివరీ అయ్యి మొత్తం వెతుకుతుంది. అలా పాపం చేసి పోయి పక్కన ఇంక్యుబేటర్లు పెట్టారు, ఆమె అంతా వెతుకుతుంది. మంచం డెలివరీ అయిన తర్వాత స్పృహకు వచ్చిన తర్వాత అంతా వెతుకుతుంది, మంచం కింద, మంచం మీద, మెత్త కింద అంతా చూస్తుంది. మీ పాప మీకు మగపిల్లాడు పుట్టాడు, పక్క రూమ్లో వేసాము, ఇంక్యుబేటర్లో ఉన్నాడు అది అంటే, నేను దాని కొరకు కాదు నేను చూస్తున్నది, నాకు సెల్ ఫోన్ ఎక్కడ పెట్టింది అంటే, ఇవాళ మన సెల్ ఫోన్ అనేది నేనైతే చాలాసార్లు మర్చిపోతాను, పట్టుకొని కూడా రాను, ఎందుకంటే అది ఎక్కడ మర్చిపోతారో నాకు. అందుకొరకు సెల్ ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మంత్రం నుంచి వెళ్ళి రా అనే అక్షరం తీసుకున్నాం. ఒకవేళ రానే లేకపోతే ఓం నాయనాయ నమః అంటే దానికి అర్థమే ఉండదు. కాబట్టి నారాయణాయ నమః ఒక రా చేర్చడం కారణంగా మనం భగవంతుని పిలిచిన వాళ్ళం అవుతాం. రా అంటే ఎంత క్రితం అన్నట్టు, పిలిచినను అన్నట్టు. అట్లనే నమః శివాయ పంచాక్షరి మంత్రం లోపల మా అనేటువంటి అక్షరం, ఇవి మంత్రాక్షరాలు, ఇవి బీజాక్షరాలు. ఈ నమః శివాయ లోపలికి వెళ్ళి మా తీసేసినాం అనుకోండి, నా శివాయ, దానికి అర్థమే లేదు, ఇంకా శివుడే లేదు అన్నట్టుగా అయిపోతుంది. అంటే కాబట్టి మా అనే అక్షరం చేర్చిన కారణంగా, ఆ రా అనే అక్షరం చేర్చిన కారణంగా ఆ రామ అనేటువంటి అక్షరానికి అంత మహత్వం ఉన్నది. కాబట్టి మనం అందరము ఆ రామ అని పలకడం కారణంగా మనకున్నటువంటి ఈతి బాధలు అన్నీ తొలగిపోయి మనము మోక్షం సిద్ధికి అవి దోహదం చేస్తాయని చెప్పి నేను రామనామం యొక్క రా అని అంటే మనం నోరు తెరుస్తాం, మనంటే మన లోపల ఉన్నటువంటి బాధలు అవి ఇవన్నీ బయటకు వెళ్ళిపోవాలని చెప్పి భూషణం రూపంలో. మా అని అనగానే మనం తాళం వేసేస్తాం, ఇక మళ్ళీ లోపలికి రావద్దు అని చెప్పి. కాబట్టి ఆ రామ అనే దాని లోపల అంత మహత్వం ఉంది. కాబట్టి మన బాధలు పోవాలే, మళ్ళీ రావద్దు తిరిగి. అందుకొరకు ఈ రామనామం లోపల ఉన్న విశిష్టత అంత గొప్పది. ఇంత క్రితమే అది కోసల రాజధాని అయోధ్య కాదు, అయోధ్య మాత్రమే కాదు, ప్రపంచం చేశాం 1992 డిసెంబర్ 6వ తేదీ. మళ్ళీ మనము నిర్మించుకునేందుకు కొరకు అనేక రకాల కోర్టు వ్యాజ్యాలు, అనేక రకాలైనటువంటి వ్యయ ప్రయాసాలకు వచ్చి చివరికి మళ్ళీ శ్రీరామచంద్రుడు తన సంకల్పమే అది మళ్ళీ మనకు రేపు జనవరి 22వ తేదీ 2024 12:29 ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. మనందరం ధన్యులు. ముఖ్యంగా నేను మాత్రము నా జీవితం ధన్యమైంది అనుకుంటాను. ఎందుకంటే
ఎంతో విలువైనది శ్రీరామనామము. పాలు మీగడల కన్నా పంచదార తేనె కన్నా ఎంతో రుచి అయినది శ్రీరామనామము. రామచిలక పలుకు కన్నా కోకిలమ్మ ఎంతో ఇంపైనది శ్రీరామనామము. సన్నజాజి పూల కన్నా సంపంగి పూల కన్నా.
మనోహర రాఘవేంద్ర దీనదయాలో పరిపూర్ణ కృపాలో జయ జయ భక్తవత్సల త్రిభువన పాల ఆనంద సాగర మురళీధర. రమయ్య ఈ దినము ఎంత సుదినమో, మరువలేము మరువలేము నీ మధుర క్షణాలు, విడువలేను విడువలేను నీ దివ్య చరణాలు. ఎంత సుదినమో రమయ్య ఈ దినము ఎంత సుదినమో, కనులు నిన్ను పదే పదే చూడగోరుతున్నవి, కరములు వాటంతటవే నీకు మొక్కుతున్నవి.
సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా
కళ్యాణ రామ కోపమామ పైన నీకు కోదండ ఓ రామ.
కరుణచూపుమా ఓ రామ కళ్యాణ రామ
శరణం నీయవయా రామ, కరుణను చూపవయా.
జయ జయ రామ శరణం, బాధ బాధ హరణం. జయ జయ రామ శరణం, బాధ బాధ హరణం.
వేదాంత రామ లక్ష్మణ జానకి
హనుమాన్ की జై బోలో హనుమాన్ की
రామ లక్ష్మణ జానకి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ వచ్చ వచ్చ రామచంద్ర.
రామ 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 రామ.
రామ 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 జయ రామ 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 రామ.
రామ జయ రామ రామ. దశముఖ మర్దన రామ రామ రామ. దశరథ నందన రామ రామ. దశముఖ.